Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు డేట్ చూసుకుంటే 9వ తేదీ నవంబర్ నెల 2025వ సంవత్సరం. ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక ముందుగా కలకడ, మనకైతే కలకడలో ఇన్ఫర్మేషన్ అయితే ఏం రాలేదన్న. ఇంకా నిన్న రాలేదు, మొన్న కూడా రాలేదు. కలకడ మార్కెట్లో అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఎవరు ఇవ్వడం లేదు. ఇంకా నా సబ్స్క్రైబర్స్ కానీ, నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి కానీ ఒక రిక్వెస్ట్, మీకు కలకడ టమాటా రేట్లు తెలిస్తే నాకు చెప్పండి, నేను అప్లోడ్ చేస్తాను. నాతో పాటు చాలామంది తెలుసుకుంటారు. మనకి మెసేజెస్ పెట్టినా కూడా రిప్లై రావట్లేదు గ్రూపుల్లో కూడా కలకడ గురించి. ఏమన్నా వస్తే నెక్స్ట్ వీడియోలో చెప్తా అన్న. ఇప్పటి వరకు ఏమీ రాలేదు కాబట్టి. కోలార్ చూసుకుంటే ఇక్కడ 15 కేజీల బాక్స్న నాకు ఇన్ఫర్మేషన్ వచ్చి 10 గంటలకైతే ఇన్ఫర్మేషన్ వచ్చింది కోలార్ మార్కెట్ది. ఇంకా ఏమన్నా పెరిగే అవకాశం ఉండొచ్చు, వేలంపాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. పెరిగినా తగ్గినా నెక్స్ట్ వీడియోలో చెప్తాను. కోలార్ మార్కెట్లో ఇంతవరకు 340 రూపాయలు సూపర్ టాప్ పడింది. 320 రూపాయలతో కూడా ఒక ఐటమ్ సూపర్ టాప్ పడింది. మంచి క్వాలిటీలు ఉంటే 200 నుంచి 300 వరకు మంచి క్వాలిటీ కాయలు ఇవన్నీ. ఇంకా సెకండ్ క్వాలిటీలు, మీడియాలు ఇవి ఏమన్నా ఉంటే 120 రూపాయల నుంచి 200 వరకు. ఇంకా మిక్సింగ్లు ఇవన్నీ 50 రూపాయల నుంచి 120 రూపాయల వరకు. యావరేజ్గా మార్కెట్ అంతా 150 రూపాయల నుంచి 300 వరకు అయితే కోలార్ మార్కెట్ అయితే జరుగుతుంది. ఏమన్నా ధర పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.